Hi friends, welcome to my channel Janakiramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం కాకరకాయ చిప్స్ ఎలా చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. దీనిలోకి మనకు ఒక 4 కాకరకాయలు ఉంటే చాలండి. వీటిని మంచిగా కడుక్కొని ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అటు సైడు ఇటు సైడు ఇలా కొనలు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. పైన ఏం కట్ చేసుకునే అవసరం లేదు, మనకు చేదు అనేది ఏం రాదండి. అందుకు నేను పైన ఏం కట్ చేయట్లేదు. పైన ఉన్న కొంతమంది గీరేస్తారు కదండి, నేను అలా గీరకుండా డైరెక్ట్ ఇలానే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఇలాగే కట్ చేయాలండి. ఇదే సైజులో కట్ చేయాలి. తర్వాత వీటిలో ఇలా గింజలు విత్తనాలు ఉంటాయి కదండి, అవి తీసేసుకుంటారు. కొంతమందికి నచ్చవు. మేమైతే తింటామండి, అవి ఫ్రై చేస్తాం కదా, మంచి టేస్ట్ వస్తుందని మేము అలాగే ఉంచుకున్నాము. మీకు నచ్చకపోతే ఒకవేళ తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నిటినీ ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బాండీలోకి ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. వీటిలోకి మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దామా. ఒక టేబుల్ స్పూన్ అంతా కారం తీసుకోవాలండి. తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఇలా కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకి ముక్కలకు అనేది ఉప్పు కారం బాగా పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి మనము ఒక 2 టేబుల్ స్పూన్ అంతా శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల మనకు చిప్స్ అనేవి చాలా బాగా వస్తాయి. అందులోకి 2 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండిని కూడా తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ అంత శనగపిండి తీసుకున్నట్టే 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీ. దీంట్లోకి నేను కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాను. మనకు క్రిస్పీ క్రిస్పీగా రావాలి అంటే కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక సైజు నిమ్మకాయ అంత రసము పిండుకొని ఇందులో వేసుకున్నానండి. ఇవి మంచి పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వీటిని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది చూడండి. మొత్తం ఎక్కువ వాటర్ వేయొద్దు. తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచేయాలి. మనకి ముక్కలకి మంచి ఉప్పు కారం పట్టుకుంటుంది అనమాట. తర్వాత ఒక బాండీలోకి ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక్కొక్క ముక్కని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటేసారి ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని కొన్ని ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఫ్రై అనేది ముక్కలు మంచిగా అవుతాయి, క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకటేసారి అన్నీ వేస్తే అవి వేగవు ఫ్రెండ్స్. చూడండి, లో ఫ్లేమ్లో నేను ఇలానే అన్నీ అన్నీ ఉడకనిచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే అన్నీ ఇలా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేశాక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Thank you. Please like, share and subscribe to my channel. Thank you.